Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. మనం ఏదైతే వెహికల్ ఈరోజు దసరా సందర్భంగా రెడీ చేద్దారనుకున్నాం, ఆ వెహికల్ని ఈరోజు ఒక మొట్టమొదటి వెహికల్ మనం రిలీజ్ చేస్తున్నాం. మొట్టమొదటి వెహికల్ రిలీజ్ చేస్తున్నాం. ఇక మీదట ఇది ఈ రిలీజ్ పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఈ విన్ అయిన వాళ్ళు మనం ఇచ్చిన మాట ప్రకారం ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఆన్ రోడ్తో సహా కంప్లీట్ చేసి వాళ్ళకు మనం కంపెనీ వెహికల్ ఇవ్వడం జరిగింది, వారు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూడండి. నెక్స్ట్ నువ్వే డాడీ, నెక్స్ట్ నువ్వే నువ్వే అనే అంత కాంక్రీట్గా మనం పనిచేస్తే ఖచ్చితంగా నీకు వెహికల్ వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది, రెండు వెహికల్ కూడా ఇస్తారు. సెల్ ఫోన్ అనేది మామూలు, మీరు మీరు ఇంటి దగ్గర మీరు మీరు డబ్బులు తీసుకుంటారు. ఈ రెండింటిని ప్రతి ఒక్కరూ ఇప్పుడు ముందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ ముందుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు వెహికల్స్ కూడా తీసుకోవాలని నేను కోరుతూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మన మొట్టమొదటి భారతదేశం మొత్తం మీద క్యూ లైఫ్లో మన కంపెనీలో సెకండ్ ఇన్నింగ్స్లో ఇస్తున్న బళ్ళు ఇవి. మొట్టమొదటగా ఈ బండి విన్ అయిన వ్యక్తి వారి కిందని రెండు వందల పది అంటే వైజాగ్ మెగా ఈవెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ముగ్గురు వస్తే సరిపోతుంది, మనం బండి ఇస్తానని చెప్పాం. కానీ ఇక్కడ ఏం జరిగింది తెలుసా? సెవెన్ మెంబర్స్ విన్ అయ్యారు, six members six members win అయ్యారు. ఆయనతో సెవెన్ అంటే ఆయన కూడా విన్ అయ్యి వెళ్ళారు కదా. సో సెవెన్ అంటే సిక్స్ మెంబర్స్ విన్ అయ్యారు.
చాలా సంతోషం. ఇప్పుడు వీరు కారు గెలవడం పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే మూడు కోసం ట్రై చేసిన కంటే ఈయన ఎక్కువ కోసం ట్రై చేశాడు. దాని మీద అంటే మనం బండి ఇస్తాం, కారు ఇస్తాం అని తెలియదు వాళ్ళకి, ఆటోమేటిక్ చేశారు. తర్వాత మనం ప్రకటించాం, కుమ్మేశారు. ఇలా ఎక్కువ మంది చేసినోడు ఈయన ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు. ఆ పేర్లు కూడా నేను ప్రస్తావించడం కరెక్ట్ కాదు. చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు రిఫరల్ పది, ఇరవై, ముప్పై, యాభై, వంద కూడా ఇచ్చారు, వందకు పైన కూడా ఇచ్చారు. వాళ్ళందరూ ఖచ్చితంగా కారు వరకు పట్టుకెళ్ళిపోతారు. సూపర్ డాడీస్, సూపర్. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇల్లందు ప్రవీణ్ కుమార్, ఇల్లందు నుంచి ప్రవీణ్ కుమార్. ఈయన సిక్స్ మెంబర్స్ ఈయన కం సిక్స్ మెంబర్స్ ఈయన కంట్రోల్లో ఇప్పటికీ రెండు వందల పది చేశారు. ఇంకా వస్తారు, ఎందుకంటే చాలా రెఫర్లు ఇచ్చాడు. చాలా హార్డ్ వర్క్. మీలాగే మన కంపెనీలో చాలామంది హార్డ్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఒకటి రెండు మూడేసి కారు పట్టుకు పోతారు, తీసుకువెళ్ళవచ్చు. నేను రెడీ. సిస్టమ్ ప్రకారం మీరు పట్టుకెళ్తే ఎన్ని బాళ్ళు తీసుకున్నా నేను రెడీ. ఎందుకు? మీకు ఈఎంఐ లేదు, నాకు ఈఎంఐ ఇవ్వాలనే బాధ లేదు. వన్ టైం సెటిల్మెంట్ అంతే. ఎందుకంటే మన దృష్టి అంతా మన డీకాయిన్ డెవలప్మెంట్ మీద, మన తాలూకు ఎక్స్చేంజ్లు వగేరా డెవలప్మెంట్ మీద ఉండాలి, వీటి మీద ఉండకూడదు. చక్కగా కారు గెలిచిన ప్రతి ఒక్కరికి మంచి వర్క్ అప్ చెప్పి కుమ్మేద్దాం. నా మైండ్ నిండా మంచి డిజైన్ ఉంది. మీరు విన్ అయిన దాన్ని బట్టి ఆ డిజైన్ నేను మీకు అప్ చెప్తాను. ఈయన ఆరు బళ్ళు సారీ ఆరు రెండు వందల పది చొప్పున ఆరు చేశాడు. ఇలాగే ఈ రేషియోలో కూడా ఎవరు ఎక్కువ తన కింద ఈ టూ టెన్ చేసి వైజాగ్ మీటింగ్కి తీసుకొస్తారో వాళ్ళ నుంచి వచ్చినటువంటి కార్స్ ఏవైతున్నాయో దానికి ప్రాధాన్యత ఇద్దాం. ఎందుకంటే సిక్స్ మెంబర్స్ విన్ చేసాడంటే వెరీ టాలెంటెడ్. అలాగే ఇంకా ఉన్నారు కొంతమంది, ఏడు ఎనమండులు కూడా విన్ అయిపోవడం రెడీగా ఉన్నారు, పది మంది విన్ అవ్వడం రెడీగా ఉన్నారు. ప్రవీణ్, నువ్వు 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 ఆర్గ్యూ చేసే కదా, ఇంకా పది మంది చేయడానికి రెడీగా అంటే దగ్గరికి వస్తున్నారు. సో వీళ్ళని ఎలాంటి వాళ్ళందరినీ విదేశాల్లో ఎలా వీళ్ళకి మన కంపెనీ మన కాయిన్ తరపు నుంచి వీళ్ళు సర్వీస్ తీసుకోవాలో నేను ప్లాన్ చేసుకుంటాను. Love you daddies. బండిపై మన డీ కాయిన్ లోగో ఉంది చూడండి. ఇది అన్ని బళ్ళు మీదకి అన్ని కార్ల మీదకి ఇదే లోగో రావాలి. ఎవరు విన్ అయినా ఈ ఫైల్ వాళ్ళకి పంపిస్తాను. మన ప్రవీణ్ అని అడిగితే ప్రవీణ్ దాని వరకు ఫైల్ పంపిస్తాడు. మీరు అదే లోగోని యాజ్ it ఈజ్గా వేసి మన ఏ వెహికల్ మీరు ఎక్కడ తీసుకున్నా అదే వేయాలి. అదే మనకి ఐడెంటిటీ.
ఇది ప్రవీణ్ రాజు ఫోన్ నెంబరు. ఎందుకు పెట్టానంటే తన అండర్లో ముగ్గురు విన్ అయితేనే బండి తీసుకున్నాడు, కానీ ఆరుగురు విన్ అయ్యారు. మీకు దాని డీటెయిల్స్ కావాలనే వాడు పంపిస్తాడు. అంటాడు నేను ఒక వీడియో ఇది పెట్టమని పిక్కు, కానీ కుదరలేదు దానికి. మీరు ఎవరైనా కాల్ చేయొచ్చు. ఎందుకంటే ఒక అభిమానంతో మరో దాంతో ఇచ్చింది కాదు. రియల్గా విన్ అయితేనే ఇస్తాను, ఈ లేకపోతే ఇవ్వను. రియల్గా విన్ అయితేనే ఇస్తాను ఎవరికైనా. చెక్ చేసుకునేలాగా మీరు చూసుకుని ఇవ్వచ్చు. Thank you. ఈరోజు మన భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామ గ్రామానికి, సిటీలన్నింటికి, రాష్ట్రాలన్నింటిలోనూ మన తాలూకా ఈ బహుమతులు వెళ్ళాలి. మన డీకాయిన్ ప్రచారం బాగా జరగాలి. ఆ లోగే అన్ని ప్రాంతాలకి తీసుకెళ్తుంది. ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఒకరు విన్ అయితే అక్కడున్న గ్రామాలన్నీ వాళ్ళు తిరుగుతున్నప్పుడు ఆ లోగో ఆ బండికి ఉంటే అంతటా కనబడుతుంది. అంటే ఒక క్రిప్టో కరెన్సీని క్షేత్రస్థాయిలో ప్రచారానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రియల్ హీరోసే మీరు అందరూ, గెలిచిన వారు అందరూ. అలాగే కారు, కారుతో చేసేటువంటి వర్క్ ఇంకా చాలా ఉంది. అందులో రియల్ హీరోస్ అందరినీ మనం ఫారిన్ పంపించుదాం. కొంచెం రియల్ హీరోస్ అంటే వేరేగా అనుకోకండి, టాలెంటెడ్ పర్సన్స్ని. మిగిలిన వాళ్ళని మన ఇండియాలోనే మనకు ఎలా కావాలంటే మన కంపెనీ ప్రకారం మనం వాళ్ళని వాళ్ళ సర్వీస్ పొందొచ్చు. ఏది లేకుండా, టాలెంట్ లేకుండా విన్ అయిన వాళ్ళని సమయం వచ్చినప్పుడు మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది పర్టికులర్ చెప్పాలా, మనం విన్ అవడం కోసం మనం క్యాష్ పెట్టేసి మనం గెలిచేసి ఆ విన్ అయిపోదాం. ఎందుకంటే డాడీ మన దేశంలోనూ విదేశాల్లో కూడా మన మనకు మంచి ఆపర్చునిటీ ఇస్తున్నారు అనుకునే విధంగా చేయొద్దు. రియల్గా గెలిచిన వాళ్ళ కిందని స్ట్రెంత్ ఉంటుంది, వాళ్ళు డబ్బులతో గెలరు. రియల్గా గెలిచిన వాళ్ళు కావాలి మనకి. Thank you. దేశం మొత్తం నీదే కుమై. ఇప్పుడు క్యూ లైఫ్లో డి కాయిన్ ఎంపీపీ మనం చేస్తున్నాం ఐఎస్డిటితో. ఈ ఐఎస్డిటితో చేసేది కేవలం ఆదాయం సంపాదించుకోవాలి, కాయిన్స్ సంపాదించుకోవాలి.
రేపు కాయిన్స్ తక్కువ రేట్లో వచ్చినప్పుడు కొనుక్కుంటే ఎక్కువ రేటు పెరిగేటువంటి పూర్తిగా అవకాశం ఉన్నటువంటి మన డీ కాయిన్ని మొత్తం మనం పెట్టిన ఇతర కాయిన్స్ కూడా కొనుక్కోవడానికి కావాల్సిన ఐఎస్డిటిని కొనుక్కుంటాను అనుకునే వాళ్ళకి మాత్రమే ఐఎస్డిటి యాక్టివేషన్ చేయించాలని నా ప్రార్థన. ఐఎస్డిటి యాక్టివేట్ చేయమని కిబోలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పాలనే కాన్సెప్ట్ పూర్తిగా తప్పు. అలా చేయవద్దు. కిబోలో ఉన్న వాళ్ళకి వాళ్ళు కాయిన్స్ వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఇవ్వడం మాత్రమే నా ఉద్దేశం. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నూట ఇరవై రూపాయలు ప్లస్ పన్నెండు వందల యాభై రూపాయలు ఈ మొత్తం కలిపితే పదమూడు వందల డెబ్బై రూపాయలు వస్తుంది. ఇది మొత్తం మీకు కడితేనే మీరు మీ కాయిన్స్ అమ్ముకోగలరు అని ఎవరైతే చెప్తున్నారో అది నూటికి నూరు శాతమే కాదు కోటి శాతం తప్పు. కిబోకి క్యూ లైఫ్కి ఎటువంటి సంబంధం లేదు. కిబోలో ఉన్న కాయిన్స్ అమ్ముకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్యూ లైఫ్ అంతవరకు మాత్రమే. అంతకు మించి కిబోలో ఉన్న అందరూ ప్రతి అకౌంట్ హోల్డర్ దగ్గరికి వెళ్ళి మీరు ఐదు వందలు కట్టారు కదా, దీన్ని మళ్ళీ మీకు డబ్బులు రావాలంటే మళ్ళీ మీరు పదమూడు వందలు కట్టారు లేదా పన్నెండు వందలు కట్టారని ఎవరైతే చెప్తున్నారో ఇది పూర్తిగా వ్యతిరేకం, నా ఆలోచనకు వ్యతిరేకం, మన ఆచరణకు వ్యతిరేకం. ఆ కస్టమర్ని ఏదో ఒకలాగా ఆయనకు రూపాయి ఇవ్వాలని చూడాలి తప్పిస్తే మనం మళ్ళీ గెలవాలని గతంలో ఈ తప్పు చేసాం మనం. మనం గెలవడానికే సల్ల గెలవడాన్ని, బండి గెలవడాన్ని, కారు గెలవాలని ఇలా ఒక గెలుపు కోసం అందరూ కాదు కొంతమందినే అంటున్నాను. కొంత good morning daddies, good morning.
మనం ఏదైతే వెహికల్ ఈరోజు దసరా సందర్భంగా రెడీ చేద్దామనుకున్నాం, ఆ వెహికల్ని ఈరోజు ఒక మొట్టమొదటి వెహికల్ మనం రిలీజ్ చేస్తున్నాం. మొట్టమొదటి వెహికల్ రిలీజ్ చేస్తున్నాం. ఇక మీదట ఇది ఈ రిలీజ్ పరంపర కొనసాగుతూ ఉంటుంది. ఈ విన్ అయిన వాళ్ళు మనం ఇచ్చిన మాట ప్రకారం ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఆన్ రోడ్తో సహా కంప్లీట్ చేసి వాళ్ళకు మనం కంపెనీ వెహికల్ ఇవ్వడం జరిగింది, వారు తీసుకోవడం జరిగింది. వాళ్ళెవరు ఏంటి అనేది ఇప్పుడు ఒకసారి చూడండి. నెక్స్ట్ నువ్వే డాడీ, నెక్స్ట్ నువ్వే నువ్వే అనే అంత కాంక్రీట్గా మనం పనిచేస్తే ఖచ్చితంగా నీకు వెహికల్ వచ్చేస్తుంది, కారు వచ్చేస్తుంది, రెండు వెహికల్ కూడా ఇస్తారు. సెల్ ఫోన్ అనేది మామూలు, మీరు మీరు ఇంటి దగ్గర మీరు మీరు డబ్బులు తీసుకుంటారు. ఈ రెండింటిని ప్రతి ఒక్కరూ ఇప్పుడు ముందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఈ ముందుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు వెహికల్స్ కూడా తీసుకోవాలని నేను కోరుతూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మన మొట్టమొదటి భారతదేశం మొత్తం మీద క్యూ లైఫ్లో మన కంపెనీలో సెకండ్ ఇన్నింగ్స్లో ఇస్తున్న బళ్ళు ఇవి. మొట్టమొదటగా ఈ బండి విన్ అయిన వ్యక్తి వారి కిందని రెండు వందల పది అంటే వైజాగ్ మెగా ఈవెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ముగ్గురు వస్తే సరిపోతుంది, మనం బండి ఇస్తానని చెప్తాం. కానీ ఇక్కడ ఏం జరిగింది తెలుసా? సెవెన్ మెంబర్స్ విన్ అయ్యారు, six members six members win అయ్యారు. ఆయనతో సెవెన్ అంటే ఆయన కూడా విన్ అయ్యి వెళ్ళారు కదా. సో సెవెన్ అంటే సిక్స్ మెంబర్స్ విన్ అయ్యారు. చాలా సంతోషం. ఇప్పుడు వీరు కారు గెలవడం పెద్ద మ్యాటర్ కాదు, ఎందుకంటే మూడు కోసం ట్రై చేసిన కంటే ఈయన ఎక్కువ కోసం ట్రై చేశాడు. దాని మీద అంటే మనం బండి ఇస్తాం, కారు ఇస్తాం తెలియదు వాళ్ళకి, ఆటోమేటిక్ చేశారు. తర్వాత మనం ప్రకటించాం, కుమ్మేశారు. ఇలా ఎక్కువ మంది చేసినోడు ఈయన ఒక్కరే కాదు, చాలామంది ఉన్నారు. ఆ పేర్లు కూడా నేను ప్రస్తావించడం కరెక్ట్ కాదు. చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరు రిఫరల్ పది, ఇరవై, ముప్పై, యాభై, వంద కూడా ఇచ్చారు, వందకు పైన కూడా ఇచ్చారు. వాళ్ళందరూ ఖచ్చితంగా కారు వరకు పట్టుకెళ్ళిపోతారు. సూపర్ డాడీస్, సూపర్. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇల్లందు ప్రవీణ్ కుమార్, ఇల్లందు నుంచి ప్రవీణ్ కుమార్. ఈయన సిక్స్ మెంబర్స్ ఈయన సిక్స్ మెంబర్స్ ఈయన కంట్రోల్లో ఇప్పటికీ రెండు వందల పది చేశారు, ఇంకా వస్తారు. ఎందుకంటే చాలా రెఫర్లు ఇచ్చాడు, చాలా హార్డ్ వర్క్. మీలాగే మన కంపెనీలో చాలామంది హార్డ్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఒకటి రెండు మూడేసి కాదు పట్టుకు పోతారు, తీసుకెళ్ళవచ్చు. నేను రెడీ. సిస్టమ్ ప్రకారం మీరు పట్టుకెళ్తే ఎన్ని బాళ్ళు తీసుకున్నా నేను రెడీ. ఎందుకు? మీకు ఈఎంఐ లేదు, నాకు ఈఎంఐ ఇవ్వాలనే బాధ లేదు. వన్ టైం సెటిల్మెంట్ అంతే. ఎందుకంటే మన దృష్టి అంతా మన డీకాయిన్ డెవలప్మెంట్ మీద, మన తాలూకు ఎక్స్చేంజ్లు వగేరా డెవలప్మెంట్ మీద ఉండాలి, వీటి మీద ఉండకూడదు. చక్కగా కారు గెలిచిన ప్రతి ఒక్కరికి మంచి వర్క్ అప్ చెప్పి కుమ్మేద్దాం. నా మైండ్ నిండా మంచి డిజైన్ ఉంది. మీరు విన్ అయిన దాన్ని బట్టి ఆ డిజైన్ నేను మీకు అప్ చెప్తాను. ఈయన ఆరు బళ్ళు సారీ ఆరు రెండు వందల పది చొప్పున ఆరు చేశాడు. ఇలాగే ఈ రేషియోలో కూడా.